ముప్పై మూడవ కీర్తన చదువుకుందాం నీతిమంతులారా యహోవాను బట్టి ఆనందగానము చేయడి స్థుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము సితారాతో యహోవాను స్థుతించుడి పతితంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి వాక్యము యథార్థమైనది ఆయన చేయనదంతయు నమ్మకమైనది ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు లోకము యహోవా కృపతో నిండియున్నది యహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగెను సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే అగాధ జలములను కోట్లలో కూర్చువాడు ఆయనే లోకులందరూ యహోవాయందు భయభక్తులు నిలుపవలెను భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను ఆయన మాట సెలవిగా దాని ప్రకారం ఆయను ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను అన్య జనముల ఆలోచనలను ఎహోవా వ్యర్థపరచును జనముల యోచనలను ఆయన నిష్ఫలంగా చేయును ఎహోవా ఆలోచన సదాకాలము నిలిచును ఆయన సంకల్పములు తరతరములకు ఉండును యోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు ఆయన తనకు స్వాస్యముగా ఏర్పరచుకొని జనులు ధన్యులు యహోవా ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు తానున్న నివాస స్థలంలో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు వారి క్రియలన్నీ విచారించువాడు వారిని దర్శించువాడు ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును ఎహోవా దృష్టి ఆయన ఎందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది మనము ఎహోవా పరిశుద్ధ నామందు నమ్మక ఉంచి ఉన్నాము ఆయనను బట్టి మన హృదయము